క్యాబేజి కోడిగుడ్డు ఫ్రై చూసారా ఎంత బాగుందో? చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. మరి క్యాబేజి కోడిగుడ్డు ఫ్రై ఎలా చేశానో ఒకసారి చూసేయండి. హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు క్యాబేజీలో రెండు గుడ్లు వేసి ఫ్రై చేస్తున్నా, క్యాబేజీ గుడ్డు ఫ్రై. క్యాబేజీని ఇలా సన్నంగా కోసి పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు కోడిగుడ్లు. ఇప్పుడు కూర చేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి దానిలో కంచుడు పెట్టుకొని దానిలో రెండు స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కొన్ని మంచిగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ. ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ స్పూను పసుపు. వేగాక కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, ఇది పచ్చిదేనండి, మీకు ఎంత సన్నగా కట్ అయితే అంత సన్నగా కోసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేద్దాం. తొందరగా నీళ్లు వాటర్ ఇందులోది పైకి బయటకు వస్తుంది. మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. మాడిపోకుండా మంచిగా ఇందులో నీళ్ళన్నీ పోయేదాకా మంచిగా నీళ్ళన్నీ పోయి పొడి పొడిలాడేలాగా చేసుకున్నాక అప్పుడు గుడ్డు వేసి కొట్టుకోవాలి. క్యాబేజీ గుడ్డు పప్పులోకి చాలా బాగుంటుందండి, అందుకనే పప్పు చేస్తున్నా. కొంచెం కొంచెం సేపు అయ్యాక కొంచెం కారం వేసుకొని ఇక గుడ్డు కొట్టుకోవటమే. మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను కారం వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం అంతా కలిసిపోయాక ఇప్పుడు కోడిగుడ్డు కొట్టి ఇందులో వేసుకుందాం. నేను రెండు కోడిగుడ్లు వేస్తున్నానండి, మీరు కూడా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. చపాతీలోకి పప్పు వేసుకున్నప్పుడు పక్కన పెట్టుకొని తినడానికి చాలా బాగుంటది. రెండు సరిపోలేదండి, అందుకనే ఇంకోటి వేస్తున్నా. మూడు కోడిగుడ్లు వేసాను. మంచిగా దీన్ని పొడి పొడిలాగా అయ్యేలాగా చేసుకోవాలి. చపాతీలోకి సూపర్గా ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఉప్పు సరిపోలేదండి, అందుకనే కొంచెం వేస్తున్నా. ఉప్పు కారాలు టేస్ట్ చూసి వేసుకోండి మీరు. అంతేనండి ఇవాళకి నా వీడియో. నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసిన వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితే నా వీడియో ఇంకొంతమంది చూస్తానికి ఉంటుంది, నాకు కొంచెం ఫాలోయింగ్ వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అయిపోయింది క్యాబేజీ గుడ్డు పొడు, గుడ్డు వేపుడు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆపేసుకుంటే అయిపోతుంది. ఉంటానండి, బాయ్.